Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో పాత పర్సుల్ని ఉపయోగించి నేను ఎలాంటి క్రాఫ్ట్ చేశానో చూపిస్తాను. ఫస్ట్ ఇలా పర్సుల్ని తీసుకుని మనకి కావాల్సిన క్లాత్ని కట్ చేసుకుని వేస్టేజ్ అంతా తీసేసుకోవాలి. అలాగే జిప్స్ ఏమన్నా బాగున్నా లేకపోతే మ్యాగ్నెట్స్ అలా ఉన్నా అవన్నీ నేను తీసుకుని పక్కన పెట్టుకున్నాను, వేరే ప్రాజెక్ట్స్ కోసం యూజ్ చేసుకుందామని. ఫస్ట్ అయితే ఈ రెండు పర్సుల్ని కట్ చేసుకుంటున్నాను అవసరమైన క్లాత్ని. వీటిని ఎలాగో పాడేసే వాటిని ఏదైనా చేద్దామని నేను ఇలా ట్రై చేశాను. ఇవి వరకు కట్ చేసుకున్నాను, మిగతా అంతా వేస్టేజ్. ఫస్ట్ దానికి ఇలా చిన్న ఒక కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకున్నాను. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి లోపలంతా నేను అంటించేసుకున్నాను గ్లూ గన్తో. ఆ కింద బేస్ మీద కూడా నేను ఒక కార్డ్బోర్డ్ ముక్కను పెట్టుకుని అంటించేసుకున్నాను. ఈ బాక్స్కి నాలుగు వైపులా మనం కట్ చేసిన పర్సుది ఉంది కదా క్లాత్, నేను దాన్ని గ్లూ గన్తో అంటించుకున్నాను. ఈ purse క్లాత్ కొంచెం క్రష్డ్గా అలాగే చక్కగా వర్టికల్ లైన్స్తో చాలా బాగుంది. అలాగే బ్లూ వైట్ వచ్చింది కదా, మంచిగా ఉంది. దీన్ని ఇలా నేను నాలుగు సైడ్స్ని అంటించేసుకున్నాను. ఇంకా మిగిలిన ముక్కలు కూడా అలా హ్యాండిల్స్ లాగా అటు ఇటువైపు ఇటువైపు అంటించేసుకున్నాను. ఇది నార్మల్గా మనకి బంగారపు కొట్టులో ఫ్రీగా ఇస్తారు కదా అలాంటి purse. దీని జిప్స్ అన్నీ పోయినాయి, ఇంకా దాన్ని నేను ఇలా యూస్ చేశాను. ఇది చక్కగా మంచి ఒక ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే దీంట్లో చక్కగా మొక్కలు పెట్టుకోవచ్చు. నేను దీంట్లో అయితే ఇలా రెండు మొక్కలు ఇలా పెట్టుకున్నాను. ఇదైతే చాలా క్లాసీగా మంచిగా ఉంది ఈ ఆర్గనైజర్. ఇలా మొక్కల్ని పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకా వేరే దేన్నైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేను ఇలా అయితే మా అబ్బాయి కోసం ఇలా పెన్నులు పెన్సిల్స్ అన్నిటిని ఇలా దీంట్లో పెట్టాను. ఇది డెస్క్ మీద కూడా చాలా బాగుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ నాలుగు వీటిలో ఏది నచ్చిందో మీకు కామెంట్ చేసి చెప్పండి. ఇది రెండవది. ఇది కొంచెం లెదర్ టైప్ ఉంది క్లాత్. ఇదేమి ప్యూర్ లెదర్ కాదు, మామూలు purse ఇది కూడా. దీన్ని నాలుగు వైపులా సమానంగా కట్ చేసుకున్నాను. ఇది మన ప్రింగిల్స్ బాక్స్ ఉంటుంది కదా డబ్బా, అది దానికి లెంత్ ఎంత ఉందో అంతవరకు తీసుకుని కట్ చేసుకుని నేను ఇలా చుట్టూ గ్లూ గన్తో అంటించేసుకున్నాను.
ఈ లెదర్తో చేసినవి చాలా క్లాసీగా ఉంటాయి. మనం డెస్క్ మీద పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా మిగిలిన క్లాత్ని కూడా నేను ఇలా పైన అంటించేసుకున్నాను. తర్వాత ఇలా పైన అంటించుకున్న చోట ఇలా కుట్టున్నట్టు ఎఫెక్ట్ రావాలని ఇలా నేను బ్లాక్ మార్కర్ పెన్తో ఇట్లా లైన్స్ లాగా డ్రా చేశాను. చేసుకోకపోయినా ఏం కాదు, కానీ కొంచెం లుక్ చాలా బాగుంటుంది నీట్గా అని. నల్ల దారంతో కుట్లు వేసినట్టు ఉంటుంది కదా, అలా అని. ఇలా స్టిక్కర్స్ ఉన్నాయంటేనే నేను అక్కడక్కడ ఇవి అంటించేసాను. తర్వాత మా అబ్బాయి పేరు రాసి ఈ దాంట్లో పెట్టాను. అది మిర్రర్ purse లో మిర్రర్ పెట్టుకుంటాం కదా, అది. ఫైనల్గా అయితే ఇలా ఉంది లుక్ దీన్ని. ఇది కూడా ఆఫీస్ టేబుల్స్ మీద కూడా పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఇదైతే మంచి లుక్తో ఇలా ఉంది. దీన్ని కూడా మనం ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చు, అలాగే మొక్కలైనా పెట్టుకోవచ్చు, ప్లాంటర్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మొక్కలు పెట్టుకుంటాను, మా అబ్బాయి అయితే ఇలా పెన్నులు అవి పెట్టుకుంటాడు. కానీ రెండు విధాలుగానే బాగున్నాయి. డిస్క్ మీద కూడా ఇలా పెట్టుకోవచ్చు, పేరు రాసింది కాబట్టి చక్కగా బాగుంటుంది చూడడానికి కూడా. ఇంకా మూడోది వచ్చి ఇది చిన్న హ్యాండ్ బ్యాగ్. ఇదైతే 98లో కొన్నది. ఇది ఈ వెదురుతో చేసినది ఇది హ్యాండ్ బ్యాగ్. దాని మీద మంచిగా కవర్ కూడా ఉంది. ఇన్ని సంవత్సరాలైనా ఇది హ్యాండ్ బ్యాగ్ అస్సలు పాడవలేదు, చాలా నీట్గా అలాగే ఉంది. దీన్ని లుక్ అసలు చాలా బాగుంది. నేను దాన్ని అందుకని ఏమీ చేయలేదు, జస్ట్ దాంట్లో ఇలా ఒక ప్లాస్టిక్ ప్లాంట్ పెట్టి ఈ పిస్తా షెల్స్తో చేశాను ఈ ఫ్లవర్స్. దాన్ని ఇలా పెట్టి నేను ఒక గోడకు తగిలిచ్చాను. చాలా బాగుంది ఇది. ఇప్పుడు వెదురువి ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకుంటున్నారు కదా, అలా అంతే రెడీ అయిపోయింది. చాలా సింపుల్. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ బ్యాగ్స్ అలాంటివి ఉంటే మనం ఇలా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. మనం మనీ ప్లాంట్ అయినా పెట్టుకోవచ్చు వాటర్ పోసి, కానీ ఇది చాలా చిన్నగా ఉంది, దీంట్లో మనం బాటిల్ అయ్యి పెట్టుకోవడానికి కూడా పట్టలేదు. ఇంకా అందుకని నేను ఇలా ప్లాస్టిక్ వే పెట్టాను. వాల్కి తగిలిస్తే ఇలా ఉంది.
ఇంకా నెక్స్ట్ది ఇది కూడా అంతే. ఇది ఒక 14 years క్రితం బ్యాగ్. ఇది మొత్తం ఊడిపోయింది అసలు. ఇది క్లచ్ లాంటిది. ఇది నేను దీనికి ఉన్న చైన్ని తీసేసాను. ఇది చాలా పొడుగ్గా ఉంది, మనం తగిలించుకుంటే చాలా కిందకు వచ్చేస్తుంది. ఈ చైన్ని వేరే ప్రాజెక్ట్స్ కోసం యూజ్ చేసుకున్నామని నేను తీసేసాను. దీన్ని కూడా నేను ఏమీ షేప్ ఏమీ మార్చలేదు. ఇది అట్ట మొత్తం ఊడిపోయింది కదా, దాన్ని మంచిగా ఒకసారి గ్లూ గన్తో అంటించేసుకున్నాను. అంటే ఏ పాటుకా పాటు ఊడిపోయింది, కానీ దీనిపైన ఉన్న షైనింగ్ చాలా బాగుంది, నీట్గా లుక్. లోపలంతా పాడైపోయినా ఇంకా అందుకే ఊరికే పాడేయాలని అనిపించలేదు. జస్ట్ గ్లూ గన్తో మొత్తం మనం అంటించేసాను. ఎక్కువ ప్లేస్ ఉండి చక్కగా బాల్కనీ పెద్దది అలా ఉంటే దీంట్లో చక్కగా మట్టి పోసి మొక్కల్లా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఆర్గనైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే షో పీస్ లాగా కూడా మనం గోడకి అలా తగిలించుకోవచ్చు. నేను ఇలా మధ్యలో కట్ చేస్తున్నాను, నాకు హోల్ లాగా కావాలని, ఎందుకంటే purse ఓపెన్ చేయకుండా అలాగే తగిలించుకోవడానికి వీలుగా ఉండిద్దని. నాకు ఎంత కావాలో అంత నేను కట్ చేసుకున్నాను. ఇదిగో చూసారు, ఇలా పెద్ద హోల్ లాగా వచ్చింది. మనం దీన్ని కవర్ చేయడం కోసం నేను పాత లేస్ ఉంటే దాన్ని నేను చుట్టూ అంటించుకున్నాను. ఇది కూడా అంతే, పాత చున్నీ పాడైపోతే దాన్ని లేస్ నేను తీసి అట్టు పెట్టాను. ఆ లేస్ని ఇలా నేను చుట్టూ అంటించుకుంటున్నాను. ఈవెన్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి హ్యాండ్ బ్యాగ్స్ వేసుకుని సరదాగా ఆడుకోవాలంటే చక్కగా ఇలాంటివి అయినా మనం పాత వాటిని ఇలా చేసి ఇవ్వచ్చు, కొత్తవి కొనకుండా బాగుంటుంది. అలాగే ఇది మామూలుగా క్లాత్ మీద ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంది, దాన్ని ప్యాచ్ నేను దాన్ని కట్ చేసి ఇలా ఫ్రంట్ సైడ్ అంటించుకున్నాను. మనం డ్రెస్సులు బ్లౌజులు అవి కుట్టినప్పుడు వేస్ట్ క్లాత్ మీద ఇలా డిజైన్స్ ఉంటే మనం ఇలా కట్ చేసుకుని ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇంకా తగిలించుకోవడానికి కూడా అదే లేస్ని అటు ఇటు ఎంత లెంత్ కావాలో అంత చూసుకుని అంటించుకున్నాను నేను. ఇంకా రెడీ అయిపోయింది హ్యాండ్ బ్యాగ్ ఇది.
దీంట్లో అయితే నేను ఫస్ట్ చిన్న బాటిల్లో వాటర్ పోసి దాంట్లో నేను మనీ ప్లాంట్ కట్ చేసి పెట్టాను. అదైతే చాలా బాగుంది. ఒకవేళ లైవ్ ప్లాంట్స్ని మనం మెయింటైన్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, పద్దాక వాటర్ అవి మార్చుకుంటూ ఉండాలి. అలా ఇబ్బంది ఉన్నప్పుడు ఏదైనా ప్లాస్టిక్ ప్లాంట్స్ని, హ్యాంగింగ్ ప్లాంట్స్ లాంటివి ఉంటాయి కదా, వాటినైనా అరేంజ్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఏదైనా బిల్స్, డైలీ యూస్ చేసే కీస్ అలాంటివి అయినా లోపల పెట్టేసుకుని మనం వాళ్ళకి తగిలించుకున్నా బాగుంటుంది. ఇది ఒక లుక్. ఇవి పాత పర్సులతో ఇవి 4 నేను చేశాను. ఈ ఐడియాస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది రెండోది, జస్ట్ ఇలా కొంచెం ఇది ప్లాస్టిక్ ప్లాంట్స్, వాటిని ఇలా నేను దీంట్లో పెట్టాను. ఇవి చక్కగా ఇలా పెట్టాక నేను ఇలా గోడకి ఇలా వేలాడదీసాను, చాలా నీట్గా అనిపించింది. ఇంకా ఏమైనా మనం పెట్టుకోవచ్చు మన ఓన్ ఐడియాస్తో. Thanks for watching.